హాయ్ హలో అని అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుగా అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను అన్న. ఈ వీడియోలో అయితే మొత్తము 7 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ప్రజెంట్ అయితే దీంట్లో అయితే 4 అయితే సుడి ఉన్నాయి. ఈయనకి ఇంకా 10 డేస్ అయితే టైం ఉంది. ఇంకా 3 అయితే పాలిస్తున్నాయి. ప్రజెంట్ అయితే ఒకటి ఈనేసి పచ్చిపాల మీద ఉంది. ఇప్పుడు ఈనేసి అయితే జున్నుపాల మీద ఉందన్న. ఒక ఆవు వచ్చేసి నైట్ ఈనింది. ప్రజెంట్ పొద్దుగాల అయితే 6 లీటర్లు అయితే ఇచ్చిందట. మాయికి అన్నీ క్లియర్ అయ్యాయి అన్న దీనికైతే. ఇప్పుడు 2 ఆవులు వచ్చేసి ఒకటే అయితే 8 రోజులు అవుతుంది, ఒకటేమో 3-4 డేస్ అవుతుంది. దాని దగ్గర అయితే 5-5 లీటర్స్ గ్యారంటీ ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కందుకూరు, విలేజ్ నేదునూరు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే ఈ ఆవుల వీడియోలు చేసుకో చివరి దాకా చూసి, దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 65,000 నుండి 95,000 వరకు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే నా వీడియోకి చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. ఒకసారి ఆవులు చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు అన్న, ఇది వచ్చేసి తొలసూరు ఆవు. ఇది ఇటు నైటే వేసింది అన్న. ఇది మార్నింగ్ అయితే 6 లీటర్స్ ఇచ్చిందంట. మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి దీన్ని 8-8 లీటర్లు అన్నారు రైతు అయితే దీనికి. చూసుకో దీని అండర్ క్వాలిటీ. ఇదైతే ఫస్ట్ లాక్టివేషన్ అన్న, ఇదే ఫస్ట్ లాక్టివేషన్ ఇది అయితే చూసుకోవచ్చు. ఇదైతే జెడ్ బ్లాక్ ఉందన్న ఈ ఆవు వచ్చేసి. దా దీని రేట్ వచ్చేసి 95 చెప్తారు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఈ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. నెక్స్ట్ ఆవుకి అయితే ఒకసారి చూపిస్తాను, మీరు చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది జెర్సీ క్రాస్ అన్న. ఇది చూసుకో, ఇది వచ్చి దీని కూడా 4 డేస్ నుంచి 5 డేస్ మధ్యలో అయిందంట ఈనేసి. ఇది మ్యాక్సిమమ్ 5-5 లీటర్లు అయితే రెడీ ఉన్నాయంట, మీకు గ్యారంటీ ఇది. ఇప్పుడు మార్నింగ్ మా మిల్క్ తీశారు కాబట్టి సంఖ అయితే కనిపిస్తలే అన్న, చూసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి 65,000 అండ్ మాట్లాడితే తగ్గవచ్చు, బార్గెనింగ్ అయితే ఉంటుందంట. ఈనేసి అయితే 5 to 6 days అవుతుందన్న అంతే. చూసుకోవచ్చు లేగా దీనికి వచ్చేసి దీనికి ఆళ్ళేగా ఉందన్న దీన్ని ఇంకా అయితే. ఇప్పుడు సెకండ్ యాక్టివేషన్ మీద ఉంది ఇది ఆవు వచ్చేసి. ఇది వచ్చేసి థర్డ్ ఆవు అన్న. ఇది ఇప్పుడు ఏంటి సెకండ్ యాక్టివేషన్ ఇది చూసుకోవచ్చు. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 5 నుండి 6 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు అన్న. ఈయనకే ఇంకా 10 డేస్ అయితే టైం ఉందన్న, ఇంకా 10 డేస్ లోపలనే ఈనేస్తుంది. ఇప్పుడు ఏంటి సెకండ్ యాక్టివేషన్. దీని రేట్ వచ్చేసి 75,000 అంట, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఆ నెంబర్ కాల్ చేసి అయితే కనుక్కోండి. హై చూసుకోవచ్చు ఆవుకి. నెక్స్ట్ ఆవు దగ్గర అయితే వెళ్దాం. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇప్పుడు ఏంటి థర్డ్ యాక్టివేషన్ ఇది. ఇది ఈయనకే ఇంకా 8 రోజుల మధ్యలోనే ఈనేస్తుంది అన్న. ఇదైతే చూసుకో దీని అండర్ క్వాలిటీ ఒకసారి మీరు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఈ వరిగడ్డి తినే పాలిస్తున్నాయి అన్న మ్యాక్సిమం ఈ ఉన్న 3 ఆవులు అయితే చూసుకోవచ్చు. మీకు వరిగడ్డి తిరిగి మేయాలన్నా కూడా ఆవులు మేయొచ్చు అన్న ఇవైతే. చూసుకో, దీని రేట్ వచ్చేసి 85 చెప్తున్నారు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందట. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చి పూటకు 8 నుండి 9 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. మంచిగా ఉందన్న ఆవు ఇది చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే థర్డ్ ఇదా పాలకొమ్ములోనే ఉన్నాయన్న దీనికైతే.
మీకు నెక్స్ట్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది కూడా ఈనానికి ఉంది. ఇది కూడా 8 రోజుల మధ్యలోనే ఈనేస్తుంది ఇది కూడా. చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇది ఏంటి సెకండ్ లాక్టివేషన్, సెకండ్ లేదా థర్డ్ లాక్టివేషన్ అన్న ఇది. దీనికైతే 80,000 చెప్తారు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. చూసుకోవచ్చు. ఫిక్స్ రేట్లు కావన్నా ఇక్కడికి వచ్చి మీరు మాట్లాడి బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు. చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ మీరు ఒకసారి. మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవనా. ఇప్పుడు ఈంతే జనకే అయినాయి. ఇదైతే ఈనేసిందట అన్న. ఇది ఈనేసి అయితే 8 డేస్ అవుతుంది. ఇప్పుడైతే రెడీ అయితే 6-6 లీటర్లు అయితే గ్యారంటీ ఉన్నాయినా. మీరు రోజు మీద 12 లీటర్లు అయితే గ్యారంటీ ఉన్నాయి. ఈయన అయితే 8 రోజులు అయితే. దీని దూడకైతే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి దీని దూడే అన్న. ఇది చూసుకోవచ్చు. ఇది వచ్చేసి దీని దూడే. ఇది ప్రజెంట్ అయితే ఒరిగడ్డి మీదనే పాలు అయితే ఇది ఇవ్వడం అయితే జరుగుతుందన్న ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను. దీని రేట్ వచ్చేసి 75,000 అంట అన్న. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే నెంబర్ కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. మీకు నెక్స్ట్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది దీని రేట్ వచ్చేసి 90,000. ఇది ఫస్ట్ లాక్టివేషన్ అన్న. మ్యాక్సిమం ఇదైతే 6-6 లీటర్లు అయితే ఇచ్చే కెపాసిటీ గలది. ఇదైతే HF cross ఆవనా చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటి ఫస్ట్ లాక్టివేషన్ తరపు ఇది. దా హై, దీని హైట్ కానీ దీని పర్సనాలిటీ కానీ చూసుకోవచ్చు మీరు. మంచిగా ఉందన్న ఇదైతే. మీ వాతావరణానికి మన వాతావరణానికి అనుకూలంగా ఉంటాయి ఈ ఆవులు వచ్చేసి. హై. దీని రేట్ వచ్చేసి 90,000 అంట. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఒకసారి మీకు ఆవులు అయితే చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చన్నా. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కందుకూరు, విలేజ్ నేదూరన. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఒకసారి ఈ ఫామ్కి విజిట్ కండి. ఈ నెంబర్ కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదైతే ఫిక్స్ రేట్లు కావాలన్నా మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. Thank you అన్న.